హలో హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనకి విజయవాడ బందర్ రోడ్లో ఒక లో కాస్ట్ ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. కేవలం 12 లక్షల రూపాయలకి 200 గజాల ల్యాండ్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్లో బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 35 కిలోమీటర్ల దూరంలో ఉండే కురుమద్దలి విలేజ్లో సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. సో దీనికి మనం రూట్ మ్యాప్ అనేది చూసుకుంటే కనుక బెంజ్ సర్కిల్ నుంచి పడమట కానూరు, పోరంకి, గోశాల, కంకిపాడు, దావులూరు, సో మనకి ఆకునూరు, చిన్నఓగిరాల, ఉయ్యూరు, ఈ విధంగా తాడంకి, నెక్స్ట్ ఈ కురుమద్దులు అనే విలేజ్ అయితే వస్తుందండి. సో ఈ కురుమద్దులి విలేజ్లో ఈ 200 గజాల నార్త్ ఫేసింగ్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. స్థలం ముందు రోడ్డు 14 ఫీట్ రోడ్ అండి. సో 14 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఈ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. ఎవరైతే ఈ ఏరియాలో అంటే ఈ సరౌండింగ్స్లో తక్కువ బడ్జెట్లో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. బిట్ అయితే స్క్వేర్ బిట్టే, మనకి మెజర్మెంట్స్ పరంగా బాగానే ఉందండి. సో ఇక్కడ మనకి ట్యాప్ వాటర్ కనెక్షను, అదేవిధంగా కరెంట్ లైన్ సర్వీస్ ఉంది. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని లైవ్లో విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.